ఈ సువార్త 21వ అధ్యాయము, మత్తయి రాసినటువంటి సువార్త 21వ అధ్యాయము 9వ వచనం నుండి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. జనసమూహములలో ఆయనకు ముందు వెళ్ళుచుండిన వారు వెనుక వచ్చుచుండిన వారును దావీదు కుమారునికి జయము, ప్రభు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయుచుండిరి. ఆయన యెరూషలేములోనికి వచ్చినప్పుడు పట్టణమంతయు ఈయన ఎవరో అని కలవరపడెను. జనసమూహము ఈయన గలిలయలోని నజరేతువాడని ప్రవక్తగున యేసు అని చెప్పిరి. యేసు దేవాలయంలో ప్రవేశించి క్రయవిక్రమములు చేయువారందరిని వెళ్ళగొట్టి రోకలు మార్చు వారి బల్లలను గువ్వలను వారి పీఠములను పడద్రోసి, నా మందిరము ప్రార్థనా మందిరము అని వ్రాయబడి ఉన్నది, అయితే మీరు దాన్ని దొంగల గుహగా చేసేడు వారనెను. గుడ్డివారును కుంటివారును దేవాలయములో ఆయన యొద్దకు రాగా ఆయన వారిని స్వస్థపరిచెను. కాగా ప్రధాన యాజకులను శాస్త్రులను ఆయన చేసినటువంటి వింతలను దావీదు కుమారునికి జయమని దేవాలయములో కేకలు వేయుచున్న చిన్నపిల్లలను చూసి కోపముతో మండిపడి, వీరు చెప్పుచున్నది వినుచున్నావా అని ఆయన అడిగిరి. అందుకు యేసు, వినుచున్నాను, బాలుర యొక్కయో చంటి పిల్లల యొక్కయో నోట స్తోత్రము సిద్ధింపజేసితివి అని మాట మీరెన్నడూను చదవలేదా అని వారితో చెప్పి వారిని విడిచి పట్టణం నుండి బయలుదేరి బేతనియకు వెళ్ళి అక్కడ బస చేసెను. ప్రియమైన దేవుని పిల్లలారా, చదవబడినటువంటి లేఖనంలో యేసు ప్రభువారు మరి ఆయన రాజుగా గాడిద పిల్లనెక్కి వస్తూ ఉన్నటువంటి సందర్భంలో యేసు ప్రభువారికి మరి ఆ గొడ్లు అలాగే మట్టలు అన్నీ వేసి యేసు ప్రభువారిని యెరూషలేమునకు ఆహ్వానిస్తూ ఉన్నటువంటి సందర్భంలో అక్కడ యేసు ప్రభువారిని స్తోత్రము చేస్తూ ఉన్నారు. ఏమిటనంటే, దావీదు కుమారునికి జయము, ప్రభు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలంలో జయమని కేకలు వేయుచుండిరి. ఈ కేకలు వేసింది ఎవరునంటే చిన్నపిల్లలు కేకలు వేశారంట. కేకలు వేసింది ఎవరో కాదు, చిన్నపిల్లలే కేకలు వేశారు అనడానికి కింద పరిసయ్యులను, ప్రధాన యాజకులను, శాస్త్రులను అందరూ కూడా, ఏందయ్యా ఇంత కేకలు వేస్తుంటే నీవు ఈ వింత ఏంటి, ఏంటి ఇలాగా ఆపుతున్నావు, ఏంటి ఈ విధంగా గోలగోల చేస్తున్నారు అంటే, అక్కడ యేసు ప్రభువారు చెబుతున్నటువంటి మాట ఏమిటనంటే, బాలుల యొక్కయు చంటి పిల్లల యొక్కయు నోట స్తోత్రము సిద్ధింపజేసేటివి అన్ని మాట మీరు చదవలేదా అన్నాడు. ఈ మాట కీర్తన గ్రంథము 8వ అధ్యాయం 2వ వచనంలో ఉందన్నమాట. ఈ మాటే, ఈ చదవబడినటువంటి మాట కీర్తన గ్రంథము 8వ అధ్యాయము 2వ వచనంలో ఉంది. అంటే కీర్తనాకారుడు దావీదు ఇప్పుడు యేసు ప్రభువారు జరిగేటువంటి సందర్భము నుండి ఇంచుమించుగా మరి 1000 సంవత్సరములకు పైగా ఉన్నటువంటి సమయం అది. అంటే 1000 సంవత్సరములకు పూర్వమే యేసు ప్రభువారిని గూర్చి స్తోత్రము చేస్తారు అని, ఎవరిని గురించి ఎవరు స్తోత్రము చేస్తారు అని చెప్పబడ్డాడు అంటే చంటి పిల్లలు, బాలుల యొక్కయు చంటి పిల్లలు అన్నటువంటి మాట. అంటే చిన్న పిల్లలు దేవుణ్ణి స్తుతిస్తారు, దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి ఘనపరచాలి, దేవుణ్ణి ఆరాధనకు మనమందరం కూడా సిద్ధపడాలి అనేటువంటిది. చూడండి, దేవుడు ఎవరి నోట పలికించాడు అంటే దావీదు ద్వారా దేవుడు ఉద్దేశాన్ని తెలియజేశాడు. భూమి మీద ఉన్నటువంటి పుట్టినటువంటి పిల్లలందరూ కూడాను దేవుణ్ణి స్తోత్రము చేయాలి అన్నటువంటిదే దేవుని యొక్క ఉద్దేశం అయ్యుండి, ఆ ఉద్దేశాన్ని దావీదు ద్వారా 8వ అధ్యాయం 2వ వచనంలో దేవుని ఉద్దేశాన్ని అక్కడ తెలియజేశాడు. దానిని యేసు ప్రభువారు వచ్చినప్పుడు ఆ చిన్న పిల్లలు దేవుని స్తుతించినట్లుగా, లేదంటే యేసు ప్రభువారిని స్తుతించినట్లుగా మనం అందరం కూడా చూస్తాం. అంటే దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే, భూమి మీద ఇందాక సహోదరులు అందరూ కూడా మరి దేవుని పిల్లలు చెప్పినటువంటి రీతిగా దేవుడిచ్చేటువంటి పిల్లలు ఆయన బహుమానము, ఆయన బహుమానమైనటువంటి పిల్లలు, ఆయన బహుమానమైనటువంటి పిల్లలు ఎవరి కోసము, ఎవరి కొరకు, ఎవరి నిమిత్తము దేవుడు భూమి మీద మరి చిన్న పిల్లలను, చంటి పిల్లలను తల్లి గర్భములో నుండి పుట్టింపజేస్తూ ఉన్నాడు అంటే దేవుని యొక్క నామమును స్తుతించుట కొరకే అని మరి ఇక్కడ మరి లేఖనము చదవబడినటువంటి దానికి అర్థం. కాబట్టి ఇప్పుడు నిఖిలును కూడాను దేవుడు ఎందుకు పుట్టింపజేశాడు అంటే దేవునికి స్తోత్రమును చేయుటకు, దేవునికి మరి మహిమ చెల్లించుట కొరకు ఆ బిడ్డను దేవుడు దయచేశాడు. ఆ బిడ్డనే కాదు, ఇప్పుడు ఇక్కడ కూడి ఉన్న వారు అందరికీ కూడా, ఎవరికైతే చంటి పిల్లలు ఉన్నారో, ఎవరైతే చిన్న పిల్లలు ఉన్నారో అందరూ కూడా, అందరినీ కూడా దేవునికి స్తోత్రము చేయటానికి పిల్లలను దేవుడు మనకు అనుగ్రహించాడు. అయితే మనము పిల్లలను దేవునికి స్తోత్రముకు బదులుగా సాతానికి స్తోత్రముగా చేయడానికి పెంచుతూ ఉన్నాం. ఇది ఎంతమంది వాస్తవమని ఒప్పుకుంటారో మరి ఒకసారి ఆలోచన చేస్తే వాస్తవమేది. దేవుడు కోరుకున్నటువంటి దేవుడు ఆలోచన, దేవుడి యొక్క ఉద్దేశము ఒకటైతే, మానవులమైన మనము దేవుడు మనకిచ్చినటువంటి పిల్లలను, ఈ పిల్లలను మనం ఏం చేస్తున్నామంటే సాతానికి ఇష్టమైనటువంటి వారుగా. అర్థమైందండి? దేవుడు ఉద్దేశాన్ని నెరవేర్చుకోకుండా సాతాను ఉద్దేశాన్ని నెరవేర్చే వారంగా చిన్న పిల్లల నుండే మనము ఏం చేస్తున్నాము, వాడు అన్నం తినలేదని ఏం చేస్తున్నాము, ఈ మధ్య కాలంలో ఫోన్లు ఇస్తున్నాం. ఫోన్లు ఇస్తున్నారండి. ఫోన్లు ఇచ్చి పిల్లల్ని 90% చెడగొడుతున్నారు. అంతేకాదు, తమ తల్లిదండ్రులు వారు చెప్పేటువంటి మాటలు అంటే దేవుడు పిల్లలని దేవునికి స్తోత్రమును చేయడానికి పుట్టింపజేస్తే, మనుషులమైన మనము చూడండి ఎవరికి స్తోత్రం చేయడానికంటే సాతానికి స్తోత్రం చేయడానికి. అవునా? చిన్నప్పటి నుంచే చక్కగా బూతు మాటలు నేర్పిస్తాము. చిన్నప్పటి నుంచే చక్కగా మనము ఎదుటివారిని ఏ విధంగా అహంకారంతో మాట్లాడాలో మనం నేర్పిస్తాము. ఇవన్నీ ఎవరి బుద్ధులు అంటే, ఎవరి ఉద్దేశం అంటే సాతాను ఉద్దేశం అది. పుట్టిన ప్రతి ఒక్క పిల్లవాడిని కూడా నాకు స్తోత్రం చేసే విధంగా మరి వాళ్ళని మార్చాలి, వాళ్ళని చెయ్యాలి అని ప్రతి వాని యొక్క హృదయంలో సాతానుడు ఏం చేశాడు అంటే దేవాలయం అనేటువంటి హృదయంలో మరి ఆయన కుర్చీ వేసుకొని కూర్చొని పిల్లల్ని చక్కగా తనకు స్తోత్రం చేసేటువంటి పిల్లలుగా చేస్తున్నారండి. చేస్తున్నారా లేదమ్మా? చేస్తున్నాం, అందరం చేస్తున్నాం. అందుకనే దేవుడి ఉద్దేశాన్ని నెరవేర్చేటువంటి పిల్లలుగా ఉంటే మనము మరి దేవుడు మహిమపరచబడతాడు. దేవుడు మనకిచ్చినటువంటి కుమారుడు కానీ కుమార్తె కానీ ఎంతో సంతోషంతో మేలును అనుభవించిద్దండి. పిల్లలు మేలు అనుభవించాలి అని అంటే పిల్లలు పుట్టగానే నా పిల్లోడు పెద్దోడైపోయి గొప్పోడైపోయి ఎంతో నా కుటుంబాన్ని, నా పిల్లలు, నా సంతానాన్ని, నా కుటుంబీకులందరికీ కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పి మన యొక్క ఆలోచన అది.
పుట్టగానే ఎంతో సంతోషపడతాం, ఆనందపడతాం. ఆ సంతోషం కలిగి ఉండాలి అని అంటే దేవుడు ఉద్దేశాన్ని నెరవేరిస్తేనే జరిగిద్దండి. అది దేవుడు ఉద్దేశాన్ని నెరవేర్చలేదు అనుకుంటే ఆ కుమారుడు లేదా ఆ కుమార్తె ఏదో ఆ కుటుంబానికి అవమానం తెచ్చేటువంటి విధంగానే పెరిగిద్దండి. అవమానం తెచ్చేటువంటి విధంగానే మరి ఆ కుటుంబ వ్యవస్థ నడిచిద్ది. కాబట్టి దేవుడు కోరుకున్నటువంటి రీతిగా ఇక్కడ యోహాను రాసినటువంటి సువార్తలో ఒక మాట అన్నాడు. తండ్రి ఏ విధముగా ఉంటాడో కుమారుడు కూడా అలాగే నడుస్తాడంట. తల్లి ఏ విధముగా కుటుంబంలో ఉంటుందో తన యొక్క పిల్లలు కూడా అలాగే నడుస్తారు కదా, అలాగే నడుస్తారమ్మా. దేవుడి మాట అది. మనకి యోహాను రాసినటువంటి సువార్త చూడండి, ఇది నా మాట కాదు కానీ యోహాను రాసినటువంటి సువార్త 5వ అధ్యాయము 19వ వచనంలో ఒక మాట. కాబట్టి యేసు వారికి ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చెను, తండ్రి ఏది చేయుట కుమారుడు చూసెనో అదే గాని తనంతట తాను ఏది చేయనేరడు. తనంతట తాను ఏది కూడా చేయనేరడు, తల్లి కానీ తండ్రి కానీ. అవునండి, నీ పిల్లోడు మరి దేవుని స్తుతించడం కొరకు పుట్టాడు అని నీ యొక్క పెంపకము కరెక్ట్గా ఉండాలంటే నీ ప్రవర్తన కరెక్ట్గా ఉండాలి. తల్లిదండ్రులైనటువంటి వారి ప్రవర్తన కరెక్ట్గా ఉండాలండి. అంటే ఇందా సహోదరుడు చెప్పినట్టు ఆరాధనకు వెళ్ళడం కానీ, దేవుని పాటలు నేర్పించడం కానీ, ఇంట్లో ప్రార్థన చేయించుకోవటం కానీ, కుటుంబంతో కూడా కలిసి మరి ప్రార్థనలో మరి నడుచుకోవటం కానీ, ఇలాంటి క్రమము ఏ కుటుంబంలో అయితే ఉండదో ఆ కుటుంబంలో చూడండి దేవునికి స్తోత్రం బదులు సాతానికి స్తోత్రము చేస్తారు. కాబట్టి మనకి దేవుని గ్రంథములో మరి కొంతమంది వ్యక్తులు మనం చూడగలం. అబ్రహాము 18 ఆదికాండం 18 అధ్యాయం 19వ వచనంలో అబ్రహాముకి సంతానము ఇవ్వకముందే దేవుడు ఏం చెప్పాడు అంటే, వారిని దేవుని ఎడల దేవుని మహిమ కొరకు వారిని పెంచుతాడు అని తన మనస్సుని ఎరిగి ముందుగానే దేవుడు భక్తుడి ద్వారా తెలియజేశాడు. చదవండి ఒక మాట చదవండి. ఎట్లనగా అతనికి కలుగు చేయనట్లు ఆ తర్వాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు వారికి ఆజ్ఞాపించినట్లు ముందే ఎరిగి ఉన్నాడు. ఎవరి గురించమ్మా? ఎవరి గురించి? ఎవరి గురించమ్మా? అబ్రహాముకి 99 సంవత్సరాల వయసు అప్పుడు దేవదూతలు వచ్చి అక్కడికి వచ్చి వారి గురించి ఆశీర్వాదకరమైన మాట చెప్పారు. ఏమని? మీదటికి ఒక కుమారుడిని నీవు కంటావు అని. కానీ ఈ మాట తెలియజేసినటువంటి మాట మాత్రము, ఎప్పుడు దేవుడు కనుగొన్నాడంటే అబ్రహాముని 12వ అధ్యాయంలో పిలిచినప్పుడే వారు మరి వారికి పుట్టబోయేటువంటి కుమారుడు కానీ వారికి కలగబోయేటువంటి మనవల సంతానమును కానీ దేవుడు ముందుగానే ఎరిగి భక్తుడి ద్వారా ఏం చెబుతున్నాడంటే, దేవుని మార్గమును వారికి ఆజ్ఞాపించినట్లు, యెహోవా మార్గమును వారికి ఆజ్ఞాపించినట్లు ముందుగానే ఎరిగి ఉన్నాడు. కాబట్టి ఈరోజు అబ్రహాము దేవుడు ఆశీర్వాదకరమైన మాట ఎందుకు పొంది ఉన్నాడంటే, వారి పిల్లలను కూడా కరెక్ట్గా పెంచుతాడని దేవుడు ముందుగానే తన మనస్సును ఎరిగాడంటండి. తన మనస్సును ఎరిగాడంటే ఈరోజు మనమన్నా మరి మన మనస్సును కూడా దేవుడు ఎరుగుతున్నాడు కదా, మన హృదయాన్ని కూడా దేవుడు ఎరుగుతున్నాడు కదా. కాబట్టి మనందరం కూడా మరి దేవుడు మనకిచ్చినటువంటి మరి చక్కని పిల్లలను దేవునికి స్తోత్రం చేసేటువంటి పిల్లలుగా మనం అందరం కూడా పెంచుదాం. ఎందుకనంటే దేవుని పిల్లల విషయంలో దేవుడి యొక్క ఉద్దేశం ఏంటంటే, మత్తయి రాసిన సువార్త 19వ అధ్యాయము 14వ వచనం చూడండి, 13 నుంచి మనము ఆ మాట మనం చూస్తే, అప్పుడు ఆయన వారి మీద చేతులుంచి ప్రార్థన చేయవలనని కొందరు, 19వ అధ్యాయము 13 నుంచి, కొందరు చిన్న పిల్లలను ఆయన వద్దకు తీసుకొని వచ్చిరి. ఆయన శిష్యులు తీసుకొచ్చిన వారిని గద్దించి ఆ యేసు చిన్నపిల్లలను ఆటంకపరచక వారిని నా యొద్దకు రానియుడి, పరలోక రాజ్యము ఎలాంటి వారిదే అని వారితో చెప్పి వారి మీద చేతులుంచి అక్కడ నుంచి లేచిపోయాను. అంటే యేసు ప్రభు వారి యొక్క లేదంటే దేవుడి యొక్క ఉద్దేశం ఏంటంటే, చిన్నపిల్లలను అక్కడికి తీసుకొని వస్తే చిన్నపిల్లలను అక్కడ వచ్చినటువంటి శిష్యులు ఏం చేస్తారంటే ఆటంకపరుస్తున్నారు. కానీ యేసు ప్రభు వారి యొక్క ఆలోచన, యేసు ప్రభు వారి యొక్క ఉద్దేశము లేదంటే దేవుడి యొక్క ఉద్దేశం ఏమిటనంటే, చిన్నపిల్లలను ఆటంకపరచగాకండి, చిన్నపిల్లలను ఆటంకపరచగాకండి, రానివ్వండి, ఇలాంటి వారిదే దేవుని రాజ్యము. కాబట్టి చూడండి, చిన్నపిల్లల విషయంలో దేవుడు ఉన్నటువంటి ఉద్దేశం ఏంటంటే దేవుని రాజ్యంలో వాళ్ళు ఉండాలి, దేవుని రాజ్యములో ఆ పిల్లలు నివసించాలి, దేవుని రాజ్యంలో వాళ్ళందరూ కూడా మరి దేవునికి మహిమకరమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండాలి అన్నటువంటిది దేవుని యొక్క ఉద్దేశమై ఉండి, చూడండి అక్కడ చక్కని ఒక సందర్భం, యేసు ప్రభు వారి పిల్లల్ని అక్కడ ఆటంకపరుస్తుంటే ఆటంకపరచవద్దు. మరి మనం ఆటంకపరుస్తున్నాం కదా, శిష్యుల వలె మనం ఏం చేస్తున్నాము? చిన్న పిల్లలు దేవుడి ఉద్దేశ్యాన్ని మనము నెరవేర్చుకోకుండా ఆటంకపరిచేటువంటి తల్లులు, ఆటంకపరిచేటువంటి తండ్రులు ఎంతమంది ఉన్నారో.
కాబట్టి ఈరోజు ఈ రాత్రికాల సమయంలో దేవుని పిల్లలను దేవునికి స్తోత్రం చేసేటువంటి పిల్లలుగా పెంచాలి. పెంచి దేవునికి ఇష్టమైనటువంటి వారుగా మనమును, మన కుటుంబీకులను, మన పిల్లలను అందరూ కూడా ఆ పరలోకములో దేవుడిచ్చేటువంటి స్వాస్థ్యములో మనందరమును కూడా ఉండాలని ప్రేమపూర్వకంగా తెలియచేస్తూ, మరి ఈ యొక్క కూడికను ఏర్పాటు చేసినటువంటి కుటుంబానికి కూడా నేను హెచ్చరిస్తూ ఉన్నాను. మరి అలాగే ఇక్కడ చేరువచ్చినటువంటి అందరికీ కూడా చిన్నపిల్లలు దేవునికి స్తోత్రం చేయడానికే పుట్టారు. అలా స్తోత్రం చేయటానికి మనందరం కూడా పెంచుదాం. దేవునికి మనందరం కూడా మంచి కుటుంబంగా మరి ఉంచుదాం. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం, అందరూ కూడా తల వంచుకుందాం. మహాగణుడా, మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రములు నాయనా. నా తండ్రి, ఈ భూమి మీద నా తండ్రి పిల్లలు నాయన మీరు కలుగు చేసినటువంటి రీతి నాయన ఎంతో గొప్పది, ఎంతో నాయన ఆశ్చర్యము, నాకు భయమును కలుగుచున్నదని భక్తుడి ద్వారా నా తండ్రి దావీదు భక్తుడి ద్వారా వినిపించావు తండ్రి. అవును దేవా, పిల్లలు కలగడానికి నా తండ్రి ఎంతో ప్రయాస, ఎంతో వేదన, పిల్లలు పుట్టిన తరువాత ఎంతో సంతోషము ఆనందమని మీ వాక్యం ద్వారా బోధించావు. అవును దేవా, నా తండ్రి నాయన అట్టి సంతోషము పిల్లలకు కూడా ఉండాలి అని అంటే పిల్లలు కూడా నాయన మీకు స్తోత్రము కలిగేటువంటి పిల్లలుగా పెంచాలి అని మీ వాక్యము ద్వారా మాకు బోధించినటువంటి వర్తమానాన్ని మా హృదయంలో ఉంచుకొని ప్రతి దినము నా తండ్రి పిల్లలు పెరుగుచూ ఉండగా నాయన ద్వితీయోపదేశ కాండములో మరి నాయన 6వ అధ్యాయం 7వ వచనంలో చెప్పినటువంటి రీతిగా నా తండ్రి పిల్లలు నా తండ్రి నాయన మరి నా తండ్రి ఆయా పండుకున్నప్పుడును లేచినప్పుడును నడిచినప్పుడును నాయన క్రీస్తుని గూర్చినటువంటి లేదంటే దేవుని మాటలు వారికి బోధించాలి, వారికి చెప్పాలి, పెంచాలి అని. అలాగే నా తండ్రి కీర్తన గ్రంథము 78వ కీర్తన 11వ వచనంలో తండ్రి అయ్యా ఇదిగో నాయన మాకు పుట్టినటువంటి సంతానమునకు, మాకు పుట్టినటువంటి పిల్లలకు నా తండ్రి నాయన మరి మీరు చేసినటువంటి ఆశ్చర్య కార్యములను, మీరు చేసినటువంటి నాయన ఎంతో అయా మీ యొక్క స్తోత్ర క్రియలను నాయన ఇదిగో మేము నేర్పుదుము అని నాయన భక్తుడి ద్వారా సెలవిచ్చినటువంటి మాటను బట్టి స్తోత్రాలు. ఈ యొక్క సమయంలో నా తండ్రి మీ దాసుడు నా తండ్రి నాయన మరి సుబ్బును బట్టి, అలాగే వారికి ఇచ్చినటువంటి భార్య నాయన భారతను బట్టి నా తండ్రి నాయన మరి వారి ఇరువురు నాయన ఇదిగో మీరు అనుగ్రహించినటువంటి స్వాస్థ్యమును నాయన అయా చక్కగా భద్రముగా కాచుకుంటూ నే దాగు చోటు నా తండ్రి నీవే అని చెప్పినటువంటి రీతిగా నీ సన్నిధిలో నీ యొక్క నా తండ్రి నాయన ఇదిగో చేతులు నాయన ఇదిగో నీ రెక్కల చాటున ఆ యొక్క కుమారుడిని నా తండ్రి స్వాస్థ్యముగా నా దేవా నాయన దాచి పెంచి ఒక గొప్ప ప్రయోజకుగా నా తండ్రి నాయన ఒక గొప్ప నీకు స్తోత్రం చేసేటువంటి కుమారుడిగా నాయన తల్లిదండ్రులు పెంచేటువంటి కృపను దయచేయండి. అలాగే నా తండ్రి నాయన మరి ఆ యొక్క తల్లిదండ్రులకు కూడా నా తండ్రి నాయన మంచి మార్గాన్ని నేర్పించి నాయన ఇదిగో మీ యందు భయభక్తులు కలిగినటువంటి నాయన మంచి కుటుంబంగా ఆశీర్వదించండి. అలాగే నా తండ్రి నాయన మరి ఇచ్చిన కుమారుడు ఈరోజు నాయన మరి నా తండ్రి పుట్టిన దినము గనుక నా తండ్రి సంవత్సరం నుండి సంవత్సరాంతం వరకును కూడా మీ కన్నులు తన మీద ఉంచి నా తండ్రి ఇంతవరకు కాపాడావు నానా, సంరక్షించావు, పోషించావు, కాపాడావు నా తండ్రి. ఇది మొదలుకొని నా తండ్రి మరలా రెండవ సంవత్సరము దేవా నానా సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకును కూడా మీ కన్నులు తన మీద ఉంచి నా దేవా నిఖిల్ నాయన ఇదిగో నా తండ్రి మంచి ఆరోగ్యముతోనూ నాన్న మంచి ఎదుగుదలలోను నా తండ్రి మనుషుల దయందును మీ దయందును పెరిగి నా తండ్రి ఆ యొక్క కుమారుడు నా తండ్రి మంచిగా నా తండ్రి నాయన మీకు అయా స్తోత్రం చేసేటువంటి కుమారుడిగా నా తండ్రి ఎదుగునట్లు సహాయం చేసి మీరే మహిమ ఘనత ప్రభావములను పొందుకొనమని ఈ యొక్క కూడికకు చేరవచ్చినటువంటి సంఘస్థులు దేవుని నాయన మీ యొక్క సేవకులు అందరిని బట్టి మీకే స్తోత్రములు చెల్లిస్తూ వారి కుటుంబాలను కూడా నా తండ్రి నాయన మీ కృప మీ భద్రత మీ యొక్క ఆశీర్వాదంతో నింపి మీరే మహిమ ఘనత ప్రభావములను పొందుకొనమని ఈ కొద్ది మాటలు మీ కుమారుడు మా రక్షకుడైన యేసు పరిశుద్ధమైనటువంటి నామములో అడిగి వేడుకొనుచు నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.